హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? పూజ గది బాగుంది కదా. ఎంతైనా ఇంతైనా మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా ఒక ఎవరైతే దైవాన్ని నమ్ముతారో ఆ దేవుని ముందు కూర్చొని మనం మన కష్టాలన్నీ ఎవరికో చెప్పుకోవడం కాదండి, దేవుళ్ళకి చెప్పుకుంటేనే నాకు దాని యొక్క కష్టానికి తగ్గ ఫలితము, అలాగే కష్టాలు పోవడము, మంచి జరుగుతుందని బాగా నమ్ముతారనమాట. అలాగే నేనైతే దేవుడి సమక్షంలో ఉండి చెప్తానండి, ఎవరు చెడు కోరుకోనండి, ఎవరు చెడిపోవాలి, వాళ్ళు ఇలా అవ్వాలి అలా అవ్వాలని కోరుకోను. అందరూ మంచి ఉండాలి, అపార్థాలు చేసుకోవద్దు, ఎవరి మీద అపార్థాలు చేసుకోవద్దు, అందరికీ ఆ దేవుడే అన్ని కనువిప్పు కలిగిస్తాడని నమ్ముతాను నేను అనమాట. సో ఈరోజైతే ఈ పూజ గది అంతా ఒకసారి చూడండి, మన హోమ్ టూర్ చూపిస్తాను. ఈ హోమ్ టూర్ కూడా ఎలా ఉందో చూసేయండి. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి మీరు నా ఖమ్మం హోమ్ టూర్ అంతా చూస్తున్నారండి, చాలా చాలా సంతోషంగా అనిపించింది. అయితే చాలామందికి డ్రీమ్ ఉంటుందండి, ఒక సొంత ఇల్లు మంచిది ఇలా కొనుక్కోవాలి, కట్టుకోవాలి అని చెప్పేసి. కాకపోతే దానికి చాలా మనకి వెనక నుంచి వచ్చిన ఆస్తులు లేనప్పుడు చాలా కష్టపడాలి, అలాగే లోన్స్ తీసుకోవాలి, ఇవన్నీ మనం చేసుకొని ముందుకెళ్ళాలి. సో ఈరోజైతే నేను మీకు ఒక అదే హైదరాబాద్లో మా చెల్లె వాళ్ళ ఇల్లు మీకు చూపిస్తాను, ఎలా ఉందో చూడండి. మాకైతే చాలా బాగా నచ్చింది, మా యోధ వాళ్ళకు కూడా నచ్చింది. సో మేము కూడా అంటే ఈ వీలైతే ఈ అపార్ట్మెంట్లోనే ఒక ఇల్లు చూడాలనుకుంటున్నాము. అది ఎంతవరకు అవుతుందో లేదో చూడాలి. ప్రజెంట్ మరి మేము ఒకవేళ తీసుకుంటే ఈ అపార్ట్మెంట్లో తీసుకుంటే ఈ ఇల్లు ఎలా ఉందో చూడండి, మీకు ఎలా అనిపించిందో, ఓకేనా? సో ముందు మాకైతే ఇక్కడ లిఫ్ట్ ఇక్కడ ఉందండి, లిఫ్ట్ ఇక్కడ ఉందన్నమాట. ఓకే, ఈ లిఫ్ట్ నుంచి ఇలా వస్తే ఇది ఇల్లు. అండ్ ఎదురుగా తులసికోట, అనమాట. ఇదైతే 5th ఫ్లోర్లో ఉంటుందండి. వ్యూ కూడా చాలా చాలా బాగుంటుంది. అసలు నైట్ టైం అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ పైన కూడా వండర్ఫుల్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే చెప్పులు పెట్టుకోవడానికి ఇవన్నీ ఇప్పుడు పిల్లలంటే గందరగోళంగా ఉంచారు, కానీ అంతవరకు చెప్పులు పెట్టుకునేది కూడా చాలా బాగా నీట్గా తీసుకొని ప్లాన్ చేసింది. చూడండి మా రేణు వేణు వాళ్ళు, మా చెల్లె వాళ్ళు. సో రాక్ అంతా కూడా చాలా బాగా తీసుకున్నారు, ఓకేనా? యా, ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. లోపలికి ఇలా ఫస్ట్ ఈ డోర్ చూడండి, డోర్ నుంచి చూపిస్తాను. డోర్ కూడా ఇటువైపు రా నాన్న. సో డోర్ కూడా మనం చాలా మంచిగా డిజైన్ చేయించుకున్నారండి. మనకి ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండాలంటే ఫస్ట్ మనం విఘ్నేశ్వరుని కొలుస్తూ ఉంటాం కదా, ఆ విఘ్నేశ్వరి యొక్క స్వరూపం ముందుంచి ఇదంతా చాలా రాయల్గా అనిపిస్తుంది అనమాట. సో మీకు ఎవరైనా సరే నచ్చితే మీరు ఇలా చేయించుకోవచ్చు, చాలా బాగుంది కదండి. సో లోపలికి ఇలా రాగానే సో 5x పెట్టినాను ఒకసారి, కింద అంతా కనిపిస్తుంది, పెద్దగా కనిపిస్తుంది హాల్. ఇదంతా హాల్ అనమాట. మీరు ఇలా రండి, ఆ పైన మీరు ఒకసారి చూడండి. మనకి ఇక్కడ వచ్చేసి ఈశాన్య మూల మంచిగా మనకి వినాయకుడిని శివుని అంతా పెట్టున్నారు. ఓకే, ఇలా చూసుకుంటే అండ్ ఇక్కడ వాచెస్ కూడా ఇలా ఏర్పాటు చేసుకున్నారు. పిల్లలు ఆడుకోవడానికి ఇలా పాయింట్ ఇది ఇలా వేస్తారు కదా, టార్గెట్ పాయింట్ లాగా ఎలా అనమాట. అండ్ ఓ నాయనో, ఇది డూప్లికేట్ ఆడుకునే అన్నీ ఇక్కడ పెట్టారు. సో ఇప్పుడైతే ఇటు పక్క ఫస్ట్ ఇటు చూడండి, ఇటు వస్తే నాకెంతో ఇష్ట దైవం మా వెంకటేశ్వర స్వామి. మా అంటే మన అండి. స్టోరేజ్ ఫుల్ అయి టక్కన కట్ అయింది. వెంకటేశ్వర స్వామి ఫస్ట్ ఇక్కడ వచ్చేసి బుద్ధుడి యొక్క రూపం ఉండేదండి. సో దాన్ని ఆ పెయింటింగ్ అది ఉండొచ్చు, హాల్లో ఉండకూడదని ఎవరో అన్నారంట. అప్పుడు దాని తర్వాత ఇట్లా వెంకటేశ్వర స్వామిని అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో ఇది సోఫాస్ అన్నీ కూడా మనకి చూసారు కదా, 7 సీటర్స్ లాగా ఉంటుంది మొత్తం ఇది. అండ్ ఇక్కడ ఒకటి ఉందన్నమాట. ఓకే, అండ్ ఇటువైపుకి వస్తే టీవీ ఇదంతా మీకు కనిపిస్తుంది. హాల్ అంతా కూడా చాలా స్పేసియస్గా, ఎన్ని అడుగులు ఉందో చెప్తాను చూడండి. ఇక్కడ నుంచి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 14 15 అడుగులు అయితే ఉందండి. ఓకే, అండ్ ఇలా లోపలికి వెళ్తే సో ఇలా ఇది ఒక హాలు. లోపలికి రండి, ఇలా వచ్చేయండి. పూజా మందిరం అయితే ఇలా చిన్నగా చక్కగా ఒకరు కూర్చొని మిగతా వాళ్ళు ఇక్కడ కూర్చునే విధంగా ఉందన్నమాట. ఈ విధంగా ఉంది. అండ్ పైన కబోర్డ్స్ అన్నీ కూడా ఇదిగోండి ఈ విధంగా అక్కడ వరకు ఇలా చేయించుకున్నారు, అక్కడ నుంచి ఇలా చేయించుకున్నారండి. ఇదంతా డైనింగ్ ఏరియా, అది సిట్టింగ్, ఇది హాల్ అనుకుని డైనింగ్ ఏరియా మొత్తం ఇంకా. సో కిచెన్ వచ్చేసి లైట్ లేదు, లైట్లు ఏం మొత్తం. కిచెన్ వచ్చేసి ఈ లైట్ బంద్ చేయమ్మా, ఈ లైట్ బంద్ చేయి, లోపల బంద్ చేస్తే బాగా వస్తుంది స్టూడియో, బాగుందా? సో కిచెన్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ చిమ్మి ఇట్లా వేసుకోవచ్చు కదా, మరి వేయలేదా?
స్విచ్ చేయలే,
వేయలేదు, చిమ్మి స్విచ్ వేయండి. సో ఇక్కడ చిమ్మి అంతా ఉంది అనమాట. సో అదే మొత్తం ఇవన్నీ కూడా మనకి మళ్ళీ చేయించారు మా చెల్లె వాళ్ళు. బేసిక్గా ఇది మామూలుగానే ఉంది, మీదంతా కూడా ఏంటి ఇట్లా ఇట్లా
స్విచ్ చేయలేదా? అమ్మో.
అంతే సెన్సార్ అనమాట. సో మొత్తం కూడా మోడర్న్ చికెన్ అంటున్నాను, కిచెన్ లాగా చేయించుకోవడం జరిగింది. ఇది ఒకటండి. అంటే సింపుల్గా చాలా బాగుంది, అంటే చూడటానికి చాలా మోడర్న్గా ఉంది, సేమ్ సింపుల్గా ఉంది, ఓపెన్ కిచెన్ లాగా ఉందన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ వచ్చేసి ఒకటేమో వాష్ ఏరియా వచ్చింది ఇటు సైడ్. మనకి వాషింగ్ మిషన్ అవన్నీ పెట్టుకోవడానికి ఇక్కడ వాష్ ఏరియా అంతా వచ్చింది. ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా లాగా కాబట్టి భోజనం చేసిన హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇలా వచ్చిందన్నమాట. ఇదంతా కూడా చాలా స్పేసియస్గా వచ్చింది. ఓకే, అండ్ ఇదొక బెడ్రూమ్ అండి. ఇదొక బెడ్రూము. ఇది బెడ్రూము లోపల ఉన్నారు కాబట్టి చేయట్లేదు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. Children's bedroom. ఇదొక బాత్రూము, ఇదొక వాష్రూము. అండ్ ఇక్కడంతా వాల్ అంతా కూడా పెయింటింగ్ వేశారు. ఇటు పక్క వచ్చి చూడండి, వాల్ అంతా కూడా పెయింటింగ్ వేశారు, లైటింగ్లు. సో ఇదంతా పిల్లలది. ఒకసారి పిల్లలది గందరగోళంగా ఉన్నట్టుంది కొంచెం. సో ఇదంతా కిడ్స్ బెడ్రూమ్ అన్నమాట. నిన్న పిల్లలందరూ కూడా ఇక్కడే నైట్ అంతా అందరూ పడుకున్నారు. వాళ్ళకి ఒక సాంగ్స్ పెట్టుకొని అవన్నీ కూడాను. వీళ్ళకి ఒక చిన్న ఫ్రిడ్జ్, చిన్న ఇది బెడ్, ఇదంతా కూడా. సో మీ పైన కూడా చూడండి ఎంత బాగా చేశారో, పిల్లలకి ఎలా కావాలో అలాగా అన్నమాట. అండ్ ఏంటంటే మనం ఎంత ఇది చేసినా పిల్లలకి ఇష్టమైనట్టుగా ఉంటేనే హ్యాపీనెస్ వస్తుందండి. అండ్ అలాగే ఇది వచ్చేసి బాల్కనీ. ఇప్పుడు దోమలు ఉంటాయేమో. ఇది వచ్చేసి వెనక సైడ్ బాల్కనీ. దీనికి లైట్ ఎక్కడుందో, లైట్ చిన్న లైట్ రండి చూపిస్తా. చిన్న దీపం, మన క్యాండిల్ లైట్ అంటారు ఇట్లా. అప్పట్లో లాంతర్ అనమాట. ఇవన్నీ చెట్లు, మీకు లైటింగ్ వేస్తాను. లైటింగ్ ఉంది పర్లేదు. ఇదిగోండి ఇలాగా చెట్లు ఇలా పెట్టేసి ఇలా చేశారనమాట. ఓకే, ఇలా ఉంది. కిందంతా కూడా ఇలా చేసుకున్నారు టోటల్గా. ఇక్కడ నుంచి చూస్తే ఓవరాల్గా ఇలా ఉంటుందన్నమాట. నిజంగా జింకున్నట్టే ఉంది అక్కడ. ఎంత బాగుందో చూడండి ఇది. సో క్యూట్ కదా. సో ఇది కొని దాదాపుగా నాకు తెలిసి ఎన్ని సంవత్సరాలు అయిందో ఇల్లు మరి. 5X పెట్టాను. కబోర్డ్స్ కూడా చూడండి ఎంత నీట్గా చేయించుకున్నారు, చాలా బాగా చేయించుకున్నారు. చూసారా, ఇదంతా ఇలా ఉందన్నమాట. ఓకే, నేను ఒకసారి వాళ్ళని అడుగుతాను. మీరు ఇటు వచ్చేయరా కొంచెం, మీరు ఇటు వచ్చేసేయండి. సో రండి. అండ్ ఇక్కడ కూడా ఓవెన్ అవన్నీ కూడా పెట్టేసి ఇలా ఉంచారనమాట. ఇప్పుడు మేమంతా పిల్లలంతా ఉన్నారు కాబట్టి కొంచెం గందరగోళంగా ఉంది పాపం, లేదా నీట్గా ఉంచుతుంది రేణు. సో ఇది కబోర్డ్స్ ఎంత బాగుంటాయో, అది నా ఫేవరెట్. ఇంకోటి ఏంటంటే వాల్ కూడా అనమాట. వాల్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి ఎంత బాగుంటుందో, చాలా రాయల్ లుక్ ఉంటుంది ఇది. నాకు ఎంతో ఇష్టం చాలా. యాక్చువల్లీ బాంబే వాటిలో ఇళ్లల్లో చాలామంది చూసాను నేను, షూటింగ్లో కూడా చూస్తున్నాను. ఓకే, అండ్ ఇలా బెడ్ కూడా దీనికి సెట్ చేయించారండి టోటల్గా. అండ్ ఇటువైపు కూడా వచ్చినట్టయితే టీవీ సెట్ టీవీ యూన్ అంతా ఇలా చేసేసుకున్నారు. అంటే పైన లైట్ దగ్గర నుంచి అలాగే రాధాకృష్ణుల పెయింటింగ్ వరకు కూడా చాలా బ్యూటిఫుల్గా చేసుకున్నారనమాట. అండ్ ఇటువైపు ఏంటి మిర్రర్ ఉందండి ఇక్కడ, ఇది దీనికి అయితే ఇక్కడ మిర్రర్ ఉండకూడదు అని చెప్పేసి ఇటు చూడకూడదు అన్నారంట, అందుకని ఇటువైపు షిఫ్ట్ చేశారు. ఒకసారి ఇటువైపు కూడా రండి చూతురు కానీ.
ఇదిగోండి, ఇటువైపు మిర్రర్ షిఫ్ట్ చేశారనమాట. ఓకే, ఇలా ఉంది. ఈ పక్క వాష్రూమ్, ఇవన్నీ కబోర్డ్స్. కబోర్డ్స్ మాత్రాన చాలా పెట్టించుకున్నారండి ఎక్కువ నీట్గా. అది కూడా ఇది కూడా ఇది ఇలా ఇలా అనే కబోర్డ్ అనమాట. ఇట్లా రాక్ కబోర్డ్ అంటారు. సో మేము కూడా అయితే దీంట్లో కూడా అపార్ట్మెంట్ కూడా ఒకటి, రెండు, ఒకటి నాకు ఆగస్ట్లో అవైలబుల్గా ఉంటాయంట. సో వీలైతే మాత్రం మేము పర్చేజ్ చేసుకోవడానికి మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎంత రియల్గా ఉందో చూడండి. సో మీరు కూడా తెలియజేయండి. ఈ ఇల్లు ఎన్ని ఇయర్స్ అయింది మా ఇల్లు తీసుకో?
మాదా 14 years, 4 13.
14 13 years అయిందనమాట అండి. సో ఇప్పుడు ప్రజెంట్ ఎంత రేట్ చెప్తున్నా నాకు తెలియదు. 13 ఇయర్స్ అంట. ఈ ఇంటికి అయితే నేను సేమ్ ఈ దీంట్లోనే ఒక అయితే ఆగస్ట్లో ఒకవేళ అవ్వచ్చు, ఒకటి అవైలబుల్గా ఉండొచ్చు, వీలైతే తీసుకోండి అన్నయ్య అని మా రేణు అనిందనమాట. సో మా రేణు మాట అయితే నేను డెఫినెట్గా వింటాను కాబట్టి ఒకసారి మీకు కూడా చూపిస్తున్నాను ముందుగానే. సో మా చెల్లె వాళ్ళ హోమ్ టూర్ ఎలా అనిపించింది చెప్పండి. హైదరాబాద్లో ఒక ఇల్లు ఇంత మంచిగా డిజైన్ చేసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న విషయమే. డెఫినెట్గా మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా మంచి ఇల్లు కట్టుకోవాలి, మంచి ఇల్లు కొనుక్కోవాలని కోరుకుంటున్నాను. మమ్మల్ని కూడా బ్లెస్ చేయండి. అలాగే మేము సునీత మేము హాస్పిటల్కి అయితే ఎస్ చూపించాను, డాక్టర్స్ దగ్గరికి అయితే అడిగి రావడం జరిగిందండి. సో దాని గురించి మీకు వీడియో ప్రత్యేకంగా కూర్చొని చక్కగా పెడతానన్నమాట. సో చూద్దాం, అంతా దేవుడి యొక్క దయ. And thank you so much. నమస్తే.